Jamendo dot com. Jamendo dot com. Jamendo dot.
నా పేరు శీనయ్య సాగర్. నేను B C advocates association state vice ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి అడ్వకేట్స్ యొక్క సమస్యలను పరిష్కారం కోసంగా మేము రెండు వేల పదహారు సంవత్సరంలో ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా క్రమం తప్పకుండా అడ్వకేట్ సమస్యలపై ఈ సంస్థ పోరాటం చేస్తూ అడ్వకేట్స్ యొక్క వెల్ఫేర్ కోసం కూడా స్టేట్ గవర్నమెంట్తో పోరాడి వంద కోట్లు వచ్చేటట్టు మేము ఏర్పాటు చేసాము. అదేవిధంగా అడ్వకేట్స్ డెత్ బెనిఫిట్స్ కూడా ఇరవై లక్షల వరకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసి ఎనిమిది లక్షల వరకు సాధించాము. అదేవిధంగా ప్రతి జూనియర్ అడ్వకేట్స్ కూడా ఈ ప్రొఫెషన్లోకి వస్తే వాళ్ళు నిలదొక్కుని వాళ్ళు స్టైపండ్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం డిమాండ్ చేసి పదివేల రూపాయలు నెల నెల ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తే ఒక ఐదు వేలు వరకు ప్రభుత్వం ఆమోదించింది. మళ్ళీ ఇప్పుడు ఈ హామీల్లో పదివేలు కూడా ఇచ్చేదానికి కూడా ప్రభుత్వాలు ఈ సముఖంగా ఉన్నాయి. అదేవిధంగా మేము జూనియర్ అడ్వకేట్స్కి కానీ ఇప్పుడు లా ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉండారో ఈ రాష్ట్రంలో వాళ్ళందరూ కూడా ఈ ప్రొఫెషన్లోకి రావాలని ఇంట్రెస్ట్గా ఉండే వాళ్ళ కోసం కూడా క్రమం తప్పకుండా రెండు వేల పదహారో సంవత్సరం నుంచి మోడల్ లా టెస్ట్ పరీక్షలు ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా నెల్లూరులో కూడా నిర్వహిస్తున్నాము. నెల్లూరులో పొదలకూరు రోడ్లోని Little Birds High School English medium high school నందు ఈ ఈ నెల జూన్ నెల రెండవ తారీఖున పది గంటల నుంచి పదిన్నర వరకు ఉంటుంది. ఆ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎవరైతే ఈ ఆస్పిరెంట్స్ ఉంటారో మోడల్ లా టెస్ట్ వాళ్ళకి ఉచిత కుల మతాలకు అతీతంగా ఉచితంగా ఏర్పాటు ఏర్పాటు చేయడం అయింది. ఎటువంటి ప్రవేశ రుసుము కూడా లేదు. ఏదన్నా సందేహాలు ఉంటే నా నెంబరు కానీ నాగరాజు గారి నెంబర్ కానీ వాళ్ళు ఫోన్ చేస్తే మేము ఇచ్చిన ఆ ప్రెస్ నోట్లో కూడా మా నెంబర్లు ఉన్నాయి. ఆ రెండు నెంబర్లకు ఫోన్ చేసి వాళ్ళు వివరాలు తెలుసుకొని వచ్చి హాజరయ్యి రాయ రాయవచ్చు. అదేవిధంగా జూనియర్ ఇది అయిన వెంటనే మళ్ళీ జూనియర్ సివిల్ జడ్జి పోస్టుల కోసంగా కూడా మేము మళ్ళీ ప్రత్యేక శిక్షణా తరగతులు కూడా ఏర్పాటు చేయదలిచాము. దాన్ని కూడా ఎవరైనా ఆస్పిరెంట్స్ ఉంటే మమ్మల్ని సంప్రదించి ఆ ఎగ్జామ్స్ కూడా రాసుకునే దానికి కూడా వాళ్ళు ముందుకు రా వస్తే వాళ్ళు మా మా పూర్తి సహకార సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
నా పేరు N Nagaraju Yadav, A P B C advocates association state general సెక్రటరీని. మేము మా బీసీ అడ్వకేట్స్ యొక్క సమస్యల పరిష్కారం కోసం ఒక ప్లాట్ఫామ్ కావాలని చెప్పి ఆలోచించి మా రాష్ట్ర నాయకులు పల్లం కృష్ణ పల్లం పల్లపు కృష్ణ అనే అతని యొక్క సారథ్యంలో ఈ యొక్క ఏపీబీసీ అడ్వకేట్స్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అసోసియేషన్ ద్వారా మేము అడ్వకేట్స్ మధ్య తలెత్తుతున్నటువంటి వివాదాలను మా యొక్క సమస్యల పరిష్కారం కొరకు శాయశక్తులా కృషి చేసి వాటిని పరిష్కారం చేస్తున్నాము. అది కూడా కాకుండా సేవా దృక్పథంతో మేము రెండు వేల పదహారులో మా యొక్క అసోసియేషన్ రెండు వేల పదహారులో ఎస్టాబ్లిష్ చేయటం జరిగింది. అప్పటి నుంచి కూడా సేవా దృక్పథంతో ఈ లాసెట్ ఉచిత మోడల్ లాసెట్ను కండక్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ఉచిత లాసెట్ మోడల్ టెస్ట్ను కండక్ట్ చేయటం అనేది గుంటూరు, శ్రీకాకుళం, తిరుపతి, కడప, అనంతపురం, కర్నూలు జిల్లాలో రెండో తారీఖు ఉదయం పది నుంచి పదిన్నర వరకు జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరు కూడా కుల మత అతీతంగా పాల్గొని వారి యొక్క ఎగ్జామినేషన్ సక్రమంగా రాస్తారని మేము ఆశిస్తున్నాము. అది కూడా కాకుండా ఈ యొక్క అసోసియేషన్ ఏపీపీస్ మోడల్ టెస్టులు కానీ, తర్వాత జూనియర్ సివిల్ జడ్జి మోడల్ టెస్టులు కూడా ఇంతకు ముందు ఇంతకు ముందు నుంచి కూడా కంటిన్యూ చేస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఏపీపీసీ కానీ, తర్వాత జూనియర్ సివిల్ జడ్జెస్ మోడల్ టెస్టులు కూడా కండక్ట్ చేస్తాము మా యొక్క అసోసియేషన్ ఆధ్వర్యంలో. తర్వాత ఇది ఈ యొక్క ఎగ్జామినేషను రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు పొదలకూరు రోడ్లో మూడో క్రాస్ రోడ్లు ఉన్నటువంటి లిటిల్ బర్డ్స్ ఈ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు కండక్ట్ చేస్తున్నాము. ఆసక్తి ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఎలాంటి అభ్యంతరాలు లేకుండా వచ్చేసి పాల్గొనాలని కోరుతున్నాము. తర్వాత చూసినట్టయితే ఈ యొక్క పేపర్ ప్యాటర్న్ చూసినట్టయితే జనరల్ నాలెడ్జి ముప్పై మార్కులకు ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ముప్పై మార్కులకు ఉంటుంది, తర్వాత లీగల్ యాప్టిట్యూడ్ వచ్చి అరవై మార్కులకు, మొత్తం కూడా నూట ఇరవై మార్కులతో ఉంటుంది. టైం వచ్చి పది నుంచి పదకొండున్నర వరకు జరుగుతుంది. ఈ యొక్క సదవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సక్రమంగా ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. ఇది కూడా చూసినట్లయితే అడ్వకేషన్లో ఉన్నటువంటి సమస్యలు కూడా మేము అందరం కలిసి కోఆర్డినేట్గా ప్రతి సమస్యను కూడా పరిష్కారం చేస్తున్నాము. అదే అడ్వకేట్ చనిపోయినప్పుడు వారికి రావాల్సినటువంటి నష్టప అది పరిహారం అది మొత్తం కూడా ఎక్స్ట్రా ఎన్హాన్స్మెంట్ చేయడానికి కూడా మేము సర్వవిధాల ప్రయత్నం చేసి చేసాము. అది కూడా సక్సెస్ అయింది. ఇంకా ఇంకా మరి ఎన్నో ఈ యొక్క సహాయ సహకారాలతో మంచి కార్యక్రమాలు చేయదలుచుకున్నాము.
నా పేరు Irla Venkataramanaiah, A P B C advocates association Nellore జిల్లా కార్యదర్శిగా ఉన్నాను. ఈరోజు గౌరవనీయులు పెద్దలు A P B C advocates association vice president Nakka Seenaiah Sagar మరియు A P B C advocates association state general secretary అయినటువంటి నక్కల నాగరాజు యాదవ్ వీరి ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని జర్నలిస్ట్ భవనం నందు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే ఇంటర్మీడియట్ డిగ్రీ ఆస్పిరెంట్స్ కంప్లీట్ అయిన వాళ్ళు లా కోర్సు చేయడానికి ఆసక్తిగా ఉంటారో వాళ్ళందరికీ ఫ్రీ మోడల్ టెస్ట్ని రెండు వేల పదహారు నుంచి నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా నెల్లూరు నగరంలోని Little Birds English medium high school నందు ప్రతి ఏడాది నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది జూన్ రెండవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగున ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థులందరూ ఆసక్తికర అభ్య ఆసక్తిగల అభ్యర్థులందరూ కూడా ఉచిత మోడల్ లాసెట్కి తదితర వివరాల కొరకు వచ్చి మోడల్ టెస్ట్ని ఉపయోగించుకొని లా లా కోర్సుని కంప్లీట్ చేసుకోగలని తెలియజేసుకుంటూ ఈ.